ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తి స్థాయిలో నల్గొండలో సభ పెడతామంటే పూర్తి స్థాయిలో నల్గొండకు సంబంధించి ఆ సభ లేదు అంటూ కూడా ఏదో నేను పత్రికలో చూస్తాను ఒకసారి. దానికి సంబంధించి కూడా అక్కడ ఎస్పీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్కు సంబంధించి కూడా ఓకే వాళ్ళ పత్రికలలో చూద్దాం. వాళ్ళు పూర్తి స్థాయిలో ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యమం మొదలు పెడితే ఎట్లుంటుంది అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. రైట్, దాన్ని ఈవినింగ్ లైవ్లో ఖచ్చితంగా నేను తీసుకొస్తా. అయితే ఇక్కడ ప్రాజెక్టుల కోసం అని కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల అవసరాలు, తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాలు చూడాలి. ఈ రోజు కనుక ప్రాజెక్టులు కనుక కేంద్రం ఆధీనంలోకి పోతే ఏమవుతుంది? మనకు బుక్కెడ నీళ్లు కావాలన్నా వాని బతలాడాలి, పంట కింద నీళ్లు కావాలన్నా బతిలాడాలి, దానికి లేఖలు పెట్టాలి, రాయాలి, పోవాలి, తిరగాలి. ఇక మన్ను మశానం ఎంత మోపవుతుందో మీ అందరికీ తెలుసు. ఏది కావాలన్నా చెలో ఢిల్లీ, ఏది కావాలన్నా చెలో ఢిల్లీ. ఒకసారి ఆలోచించండి. మన దగ్గర మనం వండుకున్న బువ్వనో, మనం పండించుకున్న పంటనో మన ఇష్టం. ఇది మన చేతిలో, మన ఆధీనంలో, మన రాష్ట్ర పరిధిలో ఉంటుంది. కేఆర్ఎంబీసీకి సంబంధించి వాళ్ళకి అప్పచెప్తే కేంద్రం చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఏముండదు కదా. తెలంగాణ ప్రజలారా, దీన్ని ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలకండి. ఖచ్చితంగా కూడా దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మనం తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చుకున్నది నీళ్లు, నిధులు, నియామకాలు, మూడు ట్యాగ్ లైన్లు. దాంట్లో నియామకాలు అప్పటి ప్రభుత్వం వైఫల్యం చెందింది, నీళ్లకు సంబంధించి సక్సెస్ అయింది, నిధులకు సంబంధించి అప్పులపాలైపోయిందని అప్పుడు చెప్పినాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా కూడా ప్రాజెక్టులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోనిచ్చే పరిస్థితి ఉండదు. మన ప్రాజెక్టులు మనవే, మన ప్రాంతం మనదే. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో జరగబోయేది ఏదైనా యుద్ధం చేయాల్సి వస్తే యుద్ధం చేయాల్సిందే. అండగా కేసీఆర్ ఉంటాడు తెలంగాణ ప్రజలకు సంబంధించి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో పెద్ద మైనస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏం చేయనుండే అంటే ఇప్పటివరకే కూడా ఈ ప్రాజెక్టులకు సంబంధించి లోతుగా కూడా అధ్యయనం చేసి దాన్ని పూర్తి స్థాయిలో అధికారుల నుంచి తీసుకొచ్చుకొని దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పాల్సిన.